హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను ఆలుతో మళ్ళీ బియ్యం పిండితో రెండింటితో vadiyalu పెట్టేస్తాను. కొంచెం కొంచెంగా నేను ఇంట్లోనే పెట్టుకున్నాను. బయట వాతావరణం వేడిగా ఉన్నప్పుడు ఫ్యాన్ కింద పెట్టినా కూడా తొందరగానే ఆరిపోతాయి. వన్ డేలో మార్నింగ్ ఇవాళ పెడితే రేపు మార్నింగ్ కల్లా ఆరిపోతాయి అన్నమాట. ఫ్యాన్ వేసి ఉంచాలి. ఫ్యాన్ కిందే పెట్టేశాను, చక్కగా ఆరిపోయింది మరుసటి రోజుకి. చాలా ఈజీగా ఆలు vadiyalu అయితే షీట్ మీద పెట్టాను, ప్లాస్టిక్ షీట్ మీద. బియ్యం పిండి vadiyalu బట్ట మీద పెట్టాను అనమాట. ఆ బట్టను అలా ఎండిపోయినాక బట్టను అలా తడిపేసి నీళ్ళతో తడపాలి వెనక వైపున. అప్పుడు కొంచెం ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. తడిపితేనే వస్తాయి, తడపకపోతే ఇరిగిపోతాయి అన్నమాట. తడిపి కొంచెం బట్ట మెత్తబడిన తర్వాత vadiyalu కొంచెం బట్ట స్ట్రెచ్ చేస్తే చక్కగా బయటకు వచ్చేస్తాయి, చక్కగా ఈజీగానే ఊడొస్తాయి అన్నమాట. తీయటం కూడా చాలా సులువు. ఎలా పడితే అలా తీస్తే ఇరిగిపోతాయి, ఎంత పలుచగా ఉంటాయి కదా. మళ్ళీ వీటిని వన్ డే ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకున్నారనుకోండి, ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. కానీ తీసిన తర్వాత ఎండలో మాత్రం ఒకరోజు ఎండబెట్టుకోవాలి. మనం తడుపుతాం కదా, ఆ తడంతా ఎండిరాక పోయిందాక ఎండబెట్టుకోవాలి. ఫస్ట్ బంగాళదుంప vadiyalu ఎలా చేయాలో చూద్దాం. నేనైతే 2 బంగాళదుంపలు తీసుకున్నాను. చాలా vadiyalu వచ్చాయి 2 బంగాళదుంపలకే. ఈ 2 బంగాళదుంపల్ని చక్కగా సన్నగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసి దాని మీద దానిలో పిండి అది ఉంటుంది కదా, అదంతా పోయిందాక శుభ్రంగా కడిగేసాను వాటర్లో. కడిగిన తర్వాత ఈ ముక్కలన్నింటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఏం వాటర్ ఏమి యాడ్ చేయ అవసరం లేదు, మిక్సీ మెత్తగా అయిపోతుంది. మళ్ళీ ఎట్లయినా ఉడికిస్తాం కదా, కానీ మెత్తగా ఉండాలి. మెత్తగా అయితేనే vadiyalu పలుచగా వస్తాయి. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసామనుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి vadiyalu. మిక్సీ పట్టేటప్పుడే కొంచెం ఒక అర స్పూన్ ఉప్పు వేయండి, సరిపోతుంది. ఈ మిక్సీ పట్టింది నాకు ఒక కప్పు అయింది.
1కి 3 నీళ్లు పోసి ఉడకబెట్టాలన్నమాట. ముందు ఇంకా వేరే గిన్నెలో నీళ్లు పోసి కొంచెం వేడైన తర్వాత ఈ పేస్ట్ తీసుకెళ్ళి కలపాలి. కొలతగా పోసుకుంటే చక్కగా కరెక్ట్గా వస్తాయి. నేను కొంచెం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేశాను కాబట్టి 1కి 3 కప్పులు నీళ్ళు పోసాను. ఈ నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత యాడ్ చేయాలి. ఈ పేస్ట్లో కొంచెం ఒక పెద్ద గరిటెడు బొంబాయి రవ్వ వేసాను, అంటే 2 స్పూన్లు ఉంటుంది. ఎందుకంటే ఇది ఆలూకి బైండింగ్గా పనికొస్తుంది అనమాట, జిగురు వస్తుంది. దానికోసం బొంబాయి రవ్వ యాడ్ చేశాను. కొంతమంది సగ్గుబియ్యం కూడా వేస్తారు, అవసరం లేదు, బొంబాయి రవ్వ వేసినా సరిపోతుంది. ఇంకొంచెం ఉప్పు చూసేసుకోండి. ఇందాక ఒక అర స్పూన్ వేసాను, కొంచెం దాంట్లో ఉప్పు ఎక్కువ పట్టదు. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేశాను. ఇవి పేస్ట్ చేసి ఆ పేస్ట్ తీసుకొచ్చి లాస్ట్లో కలపాలి. ముందే వేస్తే కలర్ మారిపోతాయి. లాస్ట్లో దించే ముందు వేసి జిగురు వచ్చిన తర్వాత చూసుకోవాలి, జిగురు ఎలా వచ్చిందో. ఒక ప్లేట్లో వేసి చూస్తే పాకకుండా సరి ఉందనుకో వడియంలాగా, అప్పుడు ఆపేసుకోవచ్చు అనమాట. కానీ ఇది బాగా ఆరాలి. ఆరేలోపు కొంచెం
థిక్ అవుతుందన్నమాట. ఆరిన తర్వాత ఇలా ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే ప్లాస్టిక్ షీట్ కదా, వేడి దాని మీద పెడితే మళ్ళీ అది కరుగుతుందేమో అని డౌట్లు వస్తాయి కదా. అందుకని బాగా ఇది ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ vadiyalu పెట్టుకోవాలి. ఆరిపోయినాక పెట్టుకున్నా బాగానే వస్తాయి. చక్కగా అలా ఫ్యాన్ కలికి ఆరిపోతాయి అన్నమాట. వన్ డే అలా కొంచెం దూరం దూరంగా పెట్టేసుకుని షీట్ అంతా ఆరబెట్టుకోవాలి. అంతలో తర్వాత బియ్యపిండి vadiyalu కూడా నేను ఇంకొక కప్పు బియ్యపిండి తీసుకున్నాను, అంటే పొడి బియ్యపిండేను. ఇది తీసుకుని కలుపుకోవాలి. దీనికైతే బియ్యపిండికైతే మాత్రం 6 గ్లాసులు 7 గ్లాసులు నీళ్ళు పడతాయి. నేను దీంట్లో ఇంకేమీ యాడ్ చేయలేదు, ఉత్త బియ్యపిండితోనే పెడుతున్నాను. ముందు ఫస్ట్ 2 కప్పులు నీళ్ళు పోసుకుని బియ్యపిండి ఉండలు లేకుండా గట్టిగా చక్కగా కలుపుకోవాలి పేస్ట్ లాగా. మళ్ళీ వేడి నీళ్ళల్లో వేస్తే పొడిపిండి వేస్తే ఉండలు గట్టిపోయి మనకి రాదనమాట. మీరు నీళ్ళు చూసి ఆ కొలతగా పెట్టుకున్న నీళ్ళల్లోంచి చూసి ఈ పిండి కలుపుకోవాలి. మిగిలిన నీళ్ళు ఇంకొక గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టాలి. వేడవ్వాలి నీళ్ళు. నీళ్ళు వేడైన తర్వాత ఇవి పోయాలన్నమాట. నేను అక్కడే 3 కప్పులు పోసాను. 3 కప్పుల పిండికి దీంట్లో కూడా కొంచెంగానే ఉప్పు వేయాలి, ఎక్కువ వేయకూడదు, చూసేసుకోండి. నీళ్ళు కాగిన తర్వాత ఈ బియ్యం పిండి కలిపాం కదా, ఆ పేస్ట్ దీంట్లో కలిపి ఉడకబెట్టాలన్నమాట. సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడకబెట్టుకుంటే చిక్కనవుతుంది. ఈ చిక్కదనం చూసి ఇవి అయితే వేడివేడిగానే పెడతాము, ఆరిపో అవసరం లేదు. బట్ట మీద కాబట్టి వేడి పెడతాము, అందుకని ఇది కొంచెం గట్టిగానే అవ్వాలి, చూసుకుంటూ ఉండాలి. దీనిలో కూడా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పేస్ట్ కొంచెం మిక్సీ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం యాడ్ చేశాను. నేను రెండు ఒకేసారి పెట్టాను. జీలకర్ర కూడా వేసాను అనమాట, చెప్పలేదు. దాంట్లో వేసాను జీలకర్ర, ఇందులో వేసాను. ఇవే వేసుకునేది, కానీ లైట్గా వేసుకున్నాను ఉప్పు కారం అది. దీంట్లో కొంచెం ఎక్కువైనా కూడా vadiyalu తినలేము, ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకసారి కొంచెం వేస్తే ఉప్పు ఉప్పగా vadiyalu వేయించుకుంటే ఉప్పు ఉప్పగా అయిపోయినాయి అనమాట. అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా వేసుకుంటాను ఉప్పు. ఫస్ట్ టైం అయితే తర్వాత తిని చూస్తే తెలుస్తుంది లాస్ట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని. రెండు కూడా ఇది కాసేతలకి అది ఆరిపోయింది కదా. ఫస్ట్ ఈ వేడివేడిగా ఇది క్లాత్ మీద పెట్టేశాను. ఇవి కూడా నేను లోపలే ఫ్యాన్ గాలికే పెట్టాను అనమాట. అలా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటే పిండి చక్కగా వస్తాయి. అలా మనం ఎట్లా పెడితే అలా ఉండాలి. కొంచెం మనకు కావాల్సిన సైజులో పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న వడియాలాగానే పెట్టాను. అన్నీ ఇలా అంతా ఒక 10 నిమిషాల్లో పెట్టేసుకోవచ్చు. స్పూన్తోనే పెట్టేశాను పిండితో. మా అమ్మ వాళ్ళైతే రవ్వ వడియాలు పెడతారు బియ్యం రవ్వతో, అవి కూడా చూపిస్తాను ఈసారి. సాయంత్రానికి చక్కగా వడిలిపోయినాయి అన్నమాట. నైట్ అల్లా ఉంటే రేపొద్దునకు ఊడొచ్చేస్తాయి. వీటిని ఒలుచుకున్న తర్వాత వన్ డే ఎండలో పెట్టుకోవాలి. అప్పుడు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. అప్పుడు చక్కగా వేయించుకోవచ్చు అనమాట, ఎప్పుడు కావాలిస్తే అప్పుడు. ఆలు అప్పడాలు చూడండి ఎంత పలుచగా ఉన్నాయో, వేయంగానే కలర్ మారిపోతుంది. వేయటం తీయటం అనమాట. కొంచెం నూనె బాగా హీట్ అయినాక అలా వేసి తీసేయాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి ఎంత పలుచగా ఉన్నాయో.
ఇవైతే ఆలుతో చేసినాయి అన్నమాట బంగాళదుంప vadiyalu. వేయంగానే ఎంత పలుచగా పొంగుతున్నాయి చూడండి. నేనేం పొంగటానికి అవేం వేయలేదు కదా మనం. ఇవి బియ్యం పిండి vadiyalu. నేనైతే అన్నీ కలిపేసాను, రెండు కలుపుకున్నాను చక్కగా, రెండు కలిపే వేయించుకుంటున్నాను. బాగుంటాయి అన్నాలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి ఇవి. ఎప్పుడన్నా ఏ మధ్యాహ్నం స్నాక్ ఐటెంగా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం లేట్ చేసామంటే కలర్ చేంజ్ అయిపోతున్నాయి. నూనె కూడా హీట్ అయిన తర్వాత మళ్ళీ సెగ తగ్గించుకుని వేయించండి. నేనైతే ఒక్కొక్కటి టక్కని తీసేస్తున్నాను. ఎక్కువ టైం ఉంటే బియ్యపిండి vadiyalu అయితే ఎక్కువ టైం ఉన్నా కొంచెం కలర్ మారట్లేదు, కానీ బంగాళదుంప vadiyalu అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. టేస్ట్ కొంచెం బాగున్నాయి అన్నమాట, అవి డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ట్రై చేసి మీరు కూడా పట్టుకుని ఎలా ఉన్నాయో చెప్పండి. నేను కూడా ఆలు vadiyalu కొత్తగా పెట్టాను. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. ఒక లైక్ ఇవ్వండి, బాయ్.